హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత బ్రదర్, ఫోన్ అనేది అడ్డం తిప్పిన తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాల మీద మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా నీట్గా వీడియో తీయండి. గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అనేది ఒక నిమిషం అనేది నీట్గా చూపించండి. అంటే గొర్రెలో నుంచి సపరేట్ చేసి ఒక నిమిషం అనేది నీట్గా చూపించండి. ఇంకా గొర్రెలు మేకలు అంటే సేమ్ అదే బ్రదర్, మేకలు గొర్రెలు అయితే వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది పిల్లలు అనేది సపరేట్ చేసి ఒక నిమిషం వీడియో దీన్ని. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళ పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి వంద పొట్టేళ్ళ పిల్లలు బ్రదర్. మొత్తం వంద పొట్టేళ్ళ పిల్లలు అనేది మనకి మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు బ్రదర్. మ్యాక్సిమం మూడు నెలలు పైనే ఏజ్ ఉందని అన్న వాళ్ళు చెప్తున్నారు. మూడున్నర నెల, నాలుగు నెలలు, ఐదు నెలలు పొట్టేళ్ళ పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి వంద పొట్టేళ్ళ పిల్లలు అయితే మనకు అమ్మకనుకోండి. ఈ వంద పొట్టేళ్ళ పిల్లలు అనేది జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడనేది చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో మన సబ్స్క్రైబర్ చాలామంది ఇలాంటి పిల్లల కోసం కాల్ చేస్తున్నారు. అన్న మాకు యాభై పొట్టేలు కావాలి, వంద పొట్టేలు కావాలి, నూట పొట్టేలు, నూట యాభై పొట్టేల దాకా కావాలనేసి చాలామంది కాల్ చేస్తారు. అన్న నేను ఈ మధ్య బయటకు వెళ్ళి వీడియోస్ తీసుకోవడానికి టైం కుదరలేదు, ఎందుకంటే బయట మార్కెట్లోకి వెళ్తున్నాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కొంచెం పనుల వల్ల కొద్దిగా బయటకు వెళ్ళలేక తీరుకుండగా వెళ్ళలేకపోతున్నా. ఇంకా ఫామ్ చేసే వీడియోస్ కోసం ట్రై చేస్తున్నాను, కానీ మా చుట్టుపక్కల ఏరియాలో లేవు. అందువల్ల తెలంగాణ సైడ్ కొంతమంది కాల్ చేశాం, వెంకయ్య నువ్వు వచ్చావంటే మా చుట్టుపక్కల ఏరియాలో ఫామ్స్ ఎక్కడున్నాయో అక్కడల్లా మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తామన్నా, మీరు మా తెలంగాణకి రామ్మని మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కాల్ చేశారు. ఖచ్చితంగా నెక్స్ట్ శుక్రవారం మన గూడూరు మార్కెట్ అయిపోగానే, శుక్రవారం మార్కెట్ అయిపోగానే నేను మ్యాక్సిమం తెలంగాణకి వెళ్ళేదానికి ట్రై చేస్తా. ఒకవేళ వెళ్ళలే వెళ్ళలేకపోతే ఆ శనివారం తిరుపతి సంత, ఆదివారం పీలేరు సంత, తర్వాత వచ్చేసి కదిరి మార్కెట్కి ఇప్పటి వరకు అయితే వెళ్ళలే. కదిరి మార్కెట్కి మన కదిరి మార్కెట్కి అనేది మంగళవారం రోజు ఖచ్చితంగా వెళ్ళేదానికి ట్రై చేస్తా. ఒకవేళ తెలంగాణ సైడ్ వెళ్ళానంటే చిల్లకల్లు సంత, నందిగామ, ఇంకా అక్కడ కొన్ని సంతలు ఉన్నాయి. ఆ, ఆ సంతలన్నీ మొత్తం మనం కవర్ చేద్దాం. తర్వాత ఆ చుట్టుపక్కల ఏరియాలో ఉండే ఫార్మ్స్ విజిట్ చేసే వీడియోస్ కూడా ట్రై చేస్తాను బ్రదర్ ఖచ్చితంగాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ వాటి కోసమే వెయిట్ చేస్తున్నారు. మీకోసం ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేది చేస్తాను బ్రదర్. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే మొత్తం వంద పొట్టేలు పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ అనేది అన్నవాళ్ళు పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం వెంకటరామరాజుపేట విలేజ్లో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్టే కాకుండా వేరే కట్ట నూట పదిహేను పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఆ వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు గొర్రెలు కానీ మేకలు కానీ అయితే లైవ్ లైక్ వెళ్ళి వాటికి పొల్లు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసుకొని కొనుక్కోండి. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి బ్రదర్. ఓకే, ఈ కట్ట అనేది మనకి మంచి రీజనబుల్ రేట్కి వస్తాయి. కట్ట కట్ట అయితే ఒక రేటుకి వస్తాయి. ఇంకా మీకు సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. ఏదైనా సరే లైవ్ లేక రండి, పిల్లలు చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఫోన్లో అయితే అడ్వాన్స్లు కానీ ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.